నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, మిధున రాశి కోసం వాటి శుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు 1, 2, 3 పాదాలు. ఈ యొక్క నక్షత్రాలు గల వ్యక్తులు మిథున రాశికి సంబంధించినటువంటి వ్యక్తులు అన్నమాట. ఈ సంవత్సరం వీళ్ళని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే వీళ్ళకి ఆదాయం 14 ఉంది, వ్యయం అనేది 2గా ఉంది. ఇక రాజ్యపూజ్యం అనేది 4, అవమానం అయితే 3గా సూచిస్తుంది. స్త్రీ పురుషులకి ఒక విధంగా ఈ సంవత్సరం అనేది యోగదాయకమే. కాకపోతే వీళ్ళు ఏదైనా పని చేస్తున్నప్పుడు కాస్త ఆ పనిని మనం ఎంత మేరకు దానికి చేయగలం అనే విషయాన్ని ముందుగా వీళ్ళు ఏంటంటే ఒక ఆచరణలో పెట్టుకొని చేయటం అనేది కొంతమేరకు మంచిదన్నమాట. వీళ్ళ దగ్గర సలహా తీసుకున్నటువంటి వాళ్ళకి చక్కనైనటువంటి ఫలితాలైతే చూస్తారు. కాకపోతే వీళ్ళ ఆలోచన అనేది ఒక్కొక్కసారి వీళ్ళకి పనికి రాకుండా పోతుందన్నమాట. వీళ్ళేంటంటే చక్కనైనటువంటి తెలివితేటలతో, యుక్తులతో మంచి లాభాన్ని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక సాంఘికంగా తీసుకుంటే అంటే సొసైటీ పరంగా వీళ్ళకి చక్కనైనటువంటి గౌరవ మర్యాదలు, మన్ననలు అనేవి లభిస్తాయన్నమాట. ఆరోగ్య విషయం కూడా చక్కగా ఉంటుంది. కాకపోతే చిన్న చిన్న నరాలకు సంబంధించినటువంటి ఏదైనా అనారోగ్యాలు ఉండొచ్చు. అలాగే ఆహార నియమాలు అనేవి కాస్త పాటించడం అనేది కొంతమేరకు మంచిది. వీళ్ళకి ఏంటంటే కుటుంబం, అలాగే ఈ యొక్క సంతానం అనేది వీళ్ళకి ఈ సంవత్సరం అనేది వీళ్ళు ఆశించినంతగా ఉండదన్నమాట. వీళ్ళు ధనాన్ని ఆర్జించడంలో ఒక్కొక్కసారి ఒత్తిడికి కూడా గురవుతూ ఉంటారన్నమాట. వీళ్ళు స్త్రీలతో వ్యవహరించేటప్పుడు కాస్త ఆచితూచి వ్యవహరించటం అనేది కొంత మేరకు మంచిదని చెప్పడం జరుగుతుంది. లేకపోతే స్త్రీ మూలకమైనటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అది ఒక్కొక్కసారి వీళ్ళు గురి కావాల్సి ఉంటుందన్నమాట.
వీళ్ళు ఏంటంటే ఎంత మేరకు అవసరం ఉంటేనే అంత మేరకు ధనాన్ని వెచ్చించి ఆ యొక్క పనులకు ఉపయోగించటం మంచిది. లేని ఎడల ఏంటంటే వీళ్ళకి ఒక్కొక్కసారి అప్పులు పాలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయన్నమాట. అందుకు వీళ్ళు ఫైనాన్షియల్ విషయంలో కాస్త ఆచితూచి ఆ యొక్క కార్యక్రమాలు అనేది నెరవేర్చుకోవటం అనేది కొంతమేరకు మంచిది. వీళ్ళు ఏంటంటే ఇతరులకు మేలు చేయాలని ఎక్కువ తపనతో ఉంటారన్నమాట వీళ్ళు. అంటే వీళ్ళ విషయాలు పక్కన పెట్టి ఇతరులపైన ఎక్కువ శ్రద్ధను చూపిస్తారనమాట. వాళ్ళకి ఏదో ఒక విధంగా మేలు చేయాలి అని. ఒక్కొక్కసారి వీళ్ళు పాప పనులు కూడా చేయవలసి ఉంటుందన్నమాట. చేయటం ప్రతి చిన్న సమస్య వచ్చినా దానికోసం ఎక్కువగా ఆలోచించి బాధపడిపోతుంటారన్నమాట వీళ్ళు. వీళ్ళు ఏంటంటే ఈ సంవత్సరం బంధువులతో, స్నేహితులతో కాస్త చక్కగా, అంటే ఈ సంవత్సరం వీళ్ళకి చెప్పాలంటే మాటను కాస్త అదుపులో పెట్టుకుని ఉండటం మంచిది. ఒక్కొక్కసారి వీళ్ళు ఆడినటువంటి ఆ మాట వల్లనే స్నేహితులతో కూడా, బంధువులతో కూడా మనస్పర్ధలు అనేవి వచ్చి వాళ్ళతో విభేదాలు అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంచేత వీళ్ళు ఏంటంటే అటువంటి వ్యక్తులతో వీళ్ళు కాస్త జాగ్రత్తగా వ్యవహరించటం, ఆలోచించి మాట్లాడటం అనేది కొంతమేరకు మంచిది. వీళ్ళకి భూగృహ సంబంధించినటువంటి ఒక శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం వ్యాపారస్తులకైతే అన్ని రకాలుగా బాగానే ఉందని చెప్పాలి వీళ్ళకి. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే వ్యాపారులకి ఈ యొక్క జాయింట్ వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. లేకపోతే విభేదాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. అందుకు వీళ్ళు కాస్త జాయింట్ వ్యాపార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ నవంబర్ నుంచి అయితే వీళ్ళకి కాస్త అన్ని విషయాలు కలిసి వచ్చే విధంగా ఉంటాయన్నమాట వీళ్ళకి. అదే టైంలో వీళ్ళు డిసెంబరు ఆ ప్రాంతంలో కూడా ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త అనేది వహించటం మంచిది.
భార్య భర్తల మధ్య కూడా వీళ్ళు ఆశించినంత వాటి సఖ్యత, అన్యోన్యత అనేది కాస్త లోపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒకరి మాటకు ఒకరు విలువనిచ్చి అన్యోన్యతతో ఉండటం అనేది కొంతమేరకు మంచిది. ఒకరినొకరు అవగాహన చేసుకుంటే బాగుంటుంది ఈ సంవత్సరం. లేని ఎడల వాళ్ళ మధ్య అంతగా ప్రేమానురాగాలు అనేవి తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక్కొక్కసారి వీళ్ళు ఏంటంటే వీళ్ళు చేసే పనులే వీళ్ళకి ఏంటంటే ఊహించిన విధంగా కష్టాలు అనేవి తీసుకుని వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంచేత ఏ కార్యక్రమం చేసినా వీళ్ళు ఆలోచించి చేయటం అనేది ఈ సంవత్సరం కొంత మేరకు మంచిదని చెప్పడం జరుగుతుంది. విద్యార్థులకి ఈ యొక్క గ్రహబలం అనేది దీని వలన వీళ్ళకి జ్ఞాపక శక్తి అనేది తగ్గుతూ వస్తుంది, తగ్గుతుంది ఒక్కొక్క సందర్భంలో. వీళ్ళు ఏంటంటే కాస్త కష్టపడి చదవటం అనేది మంచిది. ఒక్కొక్కసారి వీళ్ళు ఏంటంటే ఆశించినటువంటి ఫలితాలు అయితే ఒక్కొక్కసారి చూడకపోవచ్చు వీళ్ళు. అంచేత విద్యార్థులు చక్కగా కష్టపడి చదవటం అనేది మంచిది. ఈ సంవత్సరం వీళ్ళకి అంతగా ఆశించిన ఫలితాలు అయితే కనిపించట్లేదన్నమాట. ఇది మిత్రులారా ఈ యొక్క మిధునరాశి కోసం మిత్రుడికి ఎటువంటి సందేహం ఉన్నా చక్కగా కామెంట్లో తెలియచేయండి. లేదా మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలి అని అనుకుంటే చక్కగా మీ టైం, డేట్ ఆఫ్ బర్త్ని పెట్టండి మెసేజ్. ఆ వివరాలు చూసి అనేది చెప్పడం జరుగుతుంది. ఇంతకు పూర్వం పెట్టినటువంటి మిత్రులందరికీ కూడా అన్ని వివరాలు తెలియచేయటం అనేది జరిగింది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం నుంచి. ఎప్పుడు కూడా మిత్రుడికి సహాయం చేయటం కోసమే మేము చూస్తాం. నమస్తే. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.